ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరు మరోసారి వివాదాస్పదమైంది. పేదల ఇండ్లను కూల్చేస్తానంటూ దాదాగిరి చేస్తున్నారట. జూబ్లీహిల్స్ లోని గురుబ్రహ్మనగర్ వాసులను ఎమ్మెల్యే దానం బెదిరింపులకు గురి చేస్తున్నట్లు పలు ఆరోపణలు కూడా వస్తున్నాయి. దానం సార్, మీరు బడాబాబుల పక్షమా లేక బడుగుల పక్షమా అంటూ గురుబ్రహ్మనగర్ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మూడు తరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్న తమను బలవంతంగా పంపించే కుట్రలు ఎందుకు చేస్తున్నారంటూ బాధితులు ప్రశ్నిస్తున్నారు. జూబ్లీహిల్స్ డివిజన్ పరిధిలోని గురుబ్రహ్మనగర్ కు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వలస కూలీలు సుమారు నలభై ఏళ్ల క్రితం వచ్చి ఇక్కడ తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ పట్టాలు జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో నివాసం ఉంటున్న వీళ్లకు ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు బెదిరింపులకు పాల్పడుతున్నారని స్థానిక కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ మండిపడ్డారు. అత్యధిక కాలం ఎమ్మెల్యేగా పనిచేశారని చెబుతున్న దానం తన నియోజకవర్గంలోని పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించలేకపోయారంటూ విమర్శించారు. దానం స్వార్థ ప్రయోజనాల కోసం పేద ప్రజల ఉసురు తీసుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఇటీవల తమ కాలనీలో పర్యటించిన దానం త్వరలో మీ ఇండ్లు కూల్చేస్తామని, తన దగ్గరికి వచ్చినా ప్రయోజనం ఉండదంటూ భయపెడుతున్నారని గురుబ్రహ్మనగర్ వాసులు వాపోయారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని కోరారు. తమను బలవంతంగా తరలించే ప్రయత్నం చేస్తే ఆత్మహత్యలకైనా వెనుకాడబోమని హెచ్చరించారు.
నేను లేనప్పుడు చేస్తున్నారు మీరు అన్ని కథలు. ఆగా నేను పోయి సమజాస్తా అని చెప్పిన. చూసేవారు బుక్ కొట్టాడు, ఆడు ఈశ్వరా లేడు, ఆడ బుక్కుంటాడు, ఈ వెంకటస్వామి అందుకుంటాడు. వీళ్ళందరికీ అడ్డగోలుగా పైసలు తీసుకొని వీళ్ళ దగ్గర అన్యాయంగా పైసలు తీసుకుంటే అడ్డగోలుగా బుక్కలేదు. ఎవరో పడతాడు ఇవన్నీ మాటలు.
మార్కింగ్ చేసి ఇంకా తీసుకుంటాం, మాట్లాడి తీసుకుంటాం.
ఏమన్నా కానీ నేను చెప్పేది చెప్తున్నా, మీరు ఎవరెవరు ఉన్నారో ఇల్లు ఇక్కడ ఉన్నారో చూసుకోండి బాబు, కిందికి వేసుకోండి. మిమ్మల్ని కాపాడే బాధ్యత నాదే. కానీ ఇట్లా నేనేం ఎంత అని కొట్లాడాలి మీరు ఆలోచించుకోండి. దీని దిగ్గేసి అన్యాయంగా ఈ ఇల్లు పోతుంది.
ఈశ్వరా దిక్కున్నారా?
నేను లేను.
రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాను, పెద్దలు కాదు మీ చేయాల్సిన ఫస్ట్ ఈ జాగా వచ్చి ఫస్ట్ ఇమ్మీడియట్ గా కొలిచి రేపు పొద్దుగాల పాటు జాగా ఎంత జాగా చూసి ఆ జాగాని ఇమ్మీడియట్ గా డిస్మిస్ చేసి ఎన్నో చేస్తారు కదా. మార్పు ఎక్కడి నుంచో కాదు, ఇక్కడి నుంచే మార్పు కావాలి. సో నందగిరి లేఅవుట్ ఇది.
యాక్చువల్లీ వీళ్ళందరూ ఇక్కడ నివసించబట్టి ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది. ఇక్కడ రెండు వేల తొమ్మిదిలో వీళ్ళకి లీగల్ గా ల్యాండ్ పదిహేడు బ్లాకులుగా వీళ్ళకి అలాట్మెంట్ అయింది. రెండు వందల డెబ్బై రెండు ఇల్లు వీళ్ళ అలాట్మెంట్ అయితే ఎంఆర్ఓ గారు లీగల్ గా వీళ్ళకు అఫిషియల్ గా వీళ్ళకు రెండు వందల అరవై రెండు ఇండ్లు ఎంఆర్ఓ రాసి ఆ రోజు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ గారు లీగల్ గా రాసి వీళ్ళు అలాట్మెంట్ అయింది, వీళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి వాళ్ళు పంపించారు. ఇది క్లియర్. ఇందులో ఏం మోసం, ఇది మేము ఇచ్చింది కాదు. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఎంఆర్ఓ గారు ఇచ్చింది. లీగల్ గా అప్లై అప్డేట్ అయిన వాళ్ళు ఇచ్చింది వాళ్ళకి లీగల్ గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, అప్పుడు ఇందిరా ఇల్లు ఏవైతున్నాయో ఆ ఇల్లు కట్టిస్తాం అని చెప్పి తొమ్మిదిలో ఇంచుమించు తొమ్మిది కోట్లతో ఈ పదిహేను బ్లాక్లుగా కట్టడానికి పద్దెనిమిది తారీఖు నాలుగు నెలలు రెండు వేల నాడు లీగల్ గా సొసైటీ మొత్తం కూర్చొని మాకు ఈ ల్యాండ్ సమ్మతమే, గరీబులను ఇంకా కూడా ఇబ్బంది పెట్టొద్దు మీరు, వీళ్ళకి ఇల్లు కట్టేయమని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటి ఇచ్చింది. ఈ సొసైటీ కేసు ఎదురా చేసుకుని వాళ్ళు ఎవరు నందగిరి సొసైటీ ఏదైతుందో ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్ గా వాళ్ళు ఏం జరిగింది. నందగిరిలో కాస్ట్లీ ఉండొద్దా అని చెప్పి భారీ భారీ మాటలు మాట్లాడి ప్రజల పక్షాన్ని ఉన్నట్టు నటిస్తూ వాళ్ళ పక్కనే ఉంటూ వాళ్ళ మోసం చేస్తూ నిన్న కాక మొన్న సండే నాడు వచ్చేసి మధ్యాహ్నం పదకొండు గంటల ప్రాంతాన్ని వచ్చేసి వీళ్ళందరినీ బెదరగొట్టి ఆ ప్లాట్ ఏదైతే ఇల్లీగల్ అక్రూవ్మెంట్ జరిగి రాలేదు ఇప్పటికీ దానికి ముప్పై ఫీట్ల రోడ్డు కావాలని చెప్పేసి ఏది చెప్తుందో ఇంతవరకు ఎమ్మెల్యే సదస్యం. అదే విధంగా ఈ మహిళలంతా చెప్తున్నారు, మీరంతా అడిగి ముప్పై ఫీట్ల దారి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళని ఉండబోయి అని చెప్పేసి అక్కడ కింద లోయలు ఏదైతుందో ప్రభుత్వ ప్లేసెస్, పార్క్ ప్లేస్, ఆ ప్లేస్ లో గుర్తు చెప్తా ఉన్నాడు. ఇది ఎమ్మెల్యే సదామైనా చెప్తా అడుగుతున్నాను. ఈ ప్రభుత్వాన్ని మోహన్ చేస్తా ఉండే ఎమ్మెల్యే పాపన లేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాను, ఈ బిడ్డలంతా ఉమ్మడి పాలమూరు బిడ్డలు, జిల్లా జిల్లా బిడ్డలు వీళ్ళంతా వీళ్ళందరికీ న్యాయం చేయాలని ఖచ్చితంగా వీళ్ళని కోరుతా ఉన్నాను. ప్రజల పక్షాన్ని నిలబడతాం, బీఆర్ఎస్ పార్టీ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడుతుంది తప్ప కానీ ఇంకా కోదు ఈ రోజు భయపడదు. నువ్వు గల్ల ఎన్నికలకు అలాట్మెంట్ అయింది వాళ్ళకు. వీళ్ళకి దాదాపు మూడు వందల మూడు వందల మంది ఇల్లు ఉంటాయి ఇక్కడ. చాలా మంది వాళ్ళ పిల్లలు కానీ ముప్పై ఏళ్ళకి వచ్చిరన్న వాళ్ళ పిల్లలు పెళ్లిళ్ళు కూడా అయిపోయినాయి, వాళ్ళు కూడా ఇక్కడ బ్లాక్ ఏదైతుందో తక్షణమే స్టార్ట్ చేసి మీరు కట్టిస్తారా ఇందిరమ్మ ఇల్లే కట్టించి ఈ ప్రభుత్వాన్ని ప్రజలకు ఇవ్వాల్సింది కోరుతాను. దానం నాగేందర్ వచ్చింది ఇక్కడ, ఆయనతో ప్రధాన అనుచరుడు కథా స్క్రీన్ పై దర్శకత్వం వహించవలసిన నరసింహరావు గారు వచ్చారు. ఆయన ఇంకో మన మన ఆయన పేరు ఏం పేరు గోపాల్ నాయక్ వచ్చారు. ఈ ఈ ప్రజలందరినీ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టేది అంత.
నలభై సంవత్సరాల నుండి ఇదే పూరి గుడిసెలలో బతుకుతున్నాము. సంవత్సరం కిందట అంతా ఒక కాలనీ లాగా చేసుకున్నాము. ఒక ఆటో వచ్చేటట్టు, ఒక బైక్ వచ్చేటట్టు, ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా మా ఇంటి దగ్గరకు వచ్చి ఒక వెహికల్ తీసుకుపోయేటట్టు చేసుకుందామని కాలనీ రెడీ చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడిగి వచ్చినాం, చేసుకోమని చెప్పిండు. బస్తీలో వేరే అక్కడ బస్తీ లీడర్లు గోపాల్ నాయక్ వాళ్ళు వచ్చి వద్దు, అట్లా ఇట్లా చేస్తే ఎట్లా, మాకు సరిపోదు ప్లేస్ అని చెప్పేసి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఆఫ్ చేసిర్రు. ఒక మూడు నెలలు వర్షములోనే ఉన్నాం గుడిసెలు తీసేసుకొని. అక్కడ బాత్రూమ్స్ లేవు మాకు. ఒక్కొక్క రూమ్లలో ఒక పది పన్నెండు మంది ఉంటున్నాం. జంగల్లో బాత్రూంలోకి పోతే పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి. మాకు చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఆడోళ్ళం పోతుంటే చేస్తామంటే బిల్డింగ్ వాళ్ళు, ప్లాట్ వాళ్ళు రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు వదలమని చెప్పిరంట. అందుకని చెప్పి కాల్ చేయమంటారు సార్ మమ్మల్ని. కాల్ మేమేం కాల్ చేయం సార్, మేము ఎట్లున్నామో అట్లనే ఉంటాము. ఒక ఎమ్మెల్యే మాకు సపోర్ట్ చేస్తాడని అనుకుంటే ఎమ్మెల్యేనే వచ్చి ఆ విధంగా చెప్పిపోతే మేమేం చేయలేకపోతున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి ఈ మ్యాప్ లో మున్సిపల్ ఇచ్చిన మ్యాప్ లో ఎలాంటి రోడ్డు లేదు. లేకున్నా ఇప్పుడు మాత్రం ఆయన రోడ్డు ఇవ్వాలి. ఈయనతోన మెప్పు పొందడానికి ప్రభుత్వం పెద్దలతో నా మెప్పు పొందడానికి ప్రజలను ప్రభుత్వాలను తప్పుదోవ పట్టిస్తుందనేటటువంటిదే మా వాదన. ఎప్పటి నుంటో దానం నాగేందర్ గారు ఏదో చేస్తాడు చేస్తాడు అనుకుంటే లాస్ట్కి వస్తే మా గుడిసెలు వీకేయమని, లేకపోతే నేను ఇరవై రెండు తారీఖు నాడు వెళ్ళిపోతా ఉన్నా, పదిహేను రోజుల తర్వాత వస్తా నేను, అంతలోపు మీరు ఎవరన్నా వస్తే నాకేం ఎరకలేదంటే హైదరాబాద్లకు చెప్పిండా కావాలని తీసేయమని, లేదంటే నేను ప్రభుత్వంతో మెప్పు పొందడానికి ఏదో ఈ పేద ప్రజల గుడిసెలు వీకేస్తే హైదరాబాద్లతో మళ్ళీ మెప్పు పొందడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కొడతా ఉంది. అందుకోసానికి దయచేసి మాకు కావాల్సింది రెండు వందల డెబ్బై రెండు కుటుంబాలకు అలాట్మెంట్ ఇచ్చిన కుటుంబాలకు ఇక్కడనే ఇల్లు కట్టిస్తూ, మిగతా కుటుంబాలు ఎక్కువైన కుటుంబాలకు వేరే చోట ఎక్కడన్నా ఉంటే మీరు కట్టించి ప్రభుత్వం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
రెండేళ్ళు అవుతుంది. ఆడ మాకు ఆల్రెడీ ఆ లైన్ లో మాకు గుడిసెలు ఉన్నాయి. గుడిసెలు ఉంటే ఆ గుడిసెలు ఊడవీకేసి ఇట్లా పక్కకు జరిగిపిచ్చి ఆల్రెడీ ఆ జడ్జి అంట సారు ఆ పక్కకు జరిగితే నేను ఈడికి లైన్ చేసుకుంటే ఇది నా జాగా అంటనని ఆల్రెడీ సగం తీసుకున్నాడు. సగం తీసుకొని మమ్మల్ని ఇక్కడ జరిపిండు. మాకు అసలు జాగా ఎనిమిది ఫీట్ల రోడ్లనే మేము జాగాలనే ఉంటున్నాం మేము, ఎక్కువ జాగా కూడా లేదు. మళ్ళీ అది కూడా ఇప్పుడు ముప్పై ఫీట్ల రోడ్డు కావాలంటున్నాను. మళ్ళీ మొన్న ఎమ్మెల్యే సార్ వచ్చిండు, ఆయన వెనకాల ఇంకిద్దరు ముగ్గురు వచ్చిండ్రు. మా వెనకాల ఉన్న లీడర్లకు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మా ఇద్దరు లీడర్లు ఉన్నారు ఇక్కడ, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే. ఆయన ఒక్కరే వచ్చిండ్రు ఇట్లా చెప్పేసి మీరు నేను లేకుంటున్నా బయటికి వెళ్తున్నాను.
టైం ఇచ్చారమ్మా మీకు?
ఆ టైం అంటే మా ఆదివారం వచ్చిండ్రు,
సోమవారం తర్వాత ఎప్పుడన్నా వచ్చి ఇక్కడ తీసేయొచ్చు, నేను ఉంటలేను వెళ్ళిపోతున్నా చెప్పింది సార్.
శనివారం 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 వచ్చిండ్రు, ఆది ఆదివారం వచ్చిండ్రు, సోమవారం వస్తారు పీకేసి పోతారు.
ఆదివారం
నాకైతే తెలియదు, నేను ఉంటలేను, నేను బయటికి వెళ్తున్నాను, నేను అసలు ఎవరు వచ్చినా కూడా ఏం చెప్పను, మీరు అన్మాతం అక్కడ పీకేసి ఆ పార్కులు వేసుకోండి అంటే ఆ పార్కులో ఇదివరకు మేము వేసుకున్నాం సార్. మేము నలభై ఏళ్ళ సంది ఉంటున్నాం. పార్కులో వేసుకుంటే మొత్తం పార్కులో మొత్తం బూడవీకుడు అంటబెట్టిపోకనే ఉండే. అది గవర్నమెంట్ జాగా వాళ్ళు రానియరు. ఈ ప్రైవేట్ ఇప్పుడు మా మాకు ఇచ్చిన మాకు అలాట్మెంట్ అయిన దాంట్లోనే మమ్మల్ని ఉంచుతలేరు అంటే దాంట్లో పోతే మమ్మల్ని ఉంచుతారా? మమ్మల్ని ఉంచట్లేరు. మేము దాంట్లో కోం.